సుసంపన్న భారతం. భారతదేశం నా మాతృభూమి, సుసంపన్న భారతం నాకు గర్వకారణం. మన దేశం అధికారిక నామం భారత్. పూర్వం మన దేశాన్ని పాలించిన భరత మహారాజు పేరిట ఈ పేరును స్థిరీకరించారు. ప్రపంచంలోని రాజులందరినీ జయించి భారత్ను విశాల భూభాగంగా తీర్చిదిద్దిన మహారాజు ఆయన. Uzbekistan, Afghanistan, Tajikistan, Kyrgyzstan, Turkmenistan, Pakistan, Myanmar, Thailand, Malaysia, Indonesia వంటి ప్రస్తుత దేశాలన్నీ నాడు భారత భూభాగంలోనివే. పశ్చిమ దేశాలకు నాగరికత తెలియని రోజుల్లోనే భారత్లో నాగరికత వెల్లివిరిసింది. పశ్చిమ దేశాల ప్రజలు ఆదివాసీల మాదిరి అడవుల్లో నివసించిన రోజుల్లోనే మన దేశంలో విలాసవంతమైన రాజభవనాలు, చీనీ చీనాంబరాలు, సుఖజీవనానికి అవసరమైన విలాసాలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. ఆచార్యులు మంత్రగానం చేస్తూ ధ్యానంతో వేల ఏళ్లు జీవించేవారు. సంస్కృత భాషలో అత్యద్భుతమైన దైవస్తోత్రాలు, మంత్రాలను రచించారు. ఈ మేధావులు, ఆధ్యాత్మికవేత్తలు మన సంస్కృతిని, మన వేదాంతాన్ని, మనస్తత్వాలను, కళలను, జీవన విధానాన్ని ప్రభావితం చేశారు. ఈ విశ్వానికి వైద్యం, గణితం, శాస్త్ర విజ్ఞానాలను అందించిన మేధావులు వీరు. మన మాతృభూమిని మనందరికీ గర్వకారణంగా తీర్చిదిద్దిన మన పూర్వీకుల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. అదేవిధంగా మన దేశం ఇటీవల కాలంలో సాధించిన మరికొన్ని ఆసక్తికరమైన విజయాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తాం. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన పెద్దదైన ప్రజాస్వామిక దేశం, ప్రపంచానికి నాగరికత నేర్పిన దేశం, గత పదివేల ఏళ్ల చరిత్రలో ఏ దేశంపైనా ఎన్నడూ దురాక్రమణకు పాల్పడిన దేశం మన భారతదేశం. వారణాసి ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని, ప్రపంచపు అత్యంత పురాతనమైన నిరంతర జనవాహిని, ప్రపంచం నలుమూలల నుంచి భక్తులను ఆకర్షిస్తున్న నగరం. మన దేశం పైన చెప్పుకున్నట్టు అత్యంత పురాతనమైన పెద్దదైన ప్రజాస్వామిక దేశం మాత్రమే కాదు, ప్రపంచానికి ప్రజాతంత్ర పాలనను నేర్పిన దేశం కూడా. రామాయణ మహాభారత కాలం నుంచే మన దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ వెల్లివిరిసినట్టు అశోకుడి కాలం నుంచి చరిత్రను నమోదు చేసిన పశ్చిమ దేశాల రికార్డులు చెబుతున్నాయి. ప్రస్తుత బీహార్లోని నాటి వైశాలి నగరం మన దేశంలో నాటి ప్రజాస్వామ్య వ్యవస్థకు మచ్చుతునక. క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్ది కాలంలో మానవ హక్కుల ఉల్లంఘన ఆరోపణలు ఎదుర్కొన్న తర్వాత నాగాభరాజు తన సింహాసనాన్ని పరిత్యజించాడు. తరువాత ప్రజలు తమకు తామే ఆ రాజ్యాన్ని ప్రజాతంత్ర గణరాజ్యంగా ప్రకటించుకున్నారు. అలెగ్జాండర్ అనైతిక దురాక్రమణను ఎదుర్కొనేందుకు భారతీయ రాజులందరినీ చాణక్యుడు ఎలా ఒక్కతాటిపైకి తెచ్చాడో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత్లోని అపారమైన సంపదను కొల్లగొట్టేందుకు దండయాత్ర చేయాలంటూ సైన్యం ప్రోత్సహించటంతో అలెగ్జాండర్ తన భారీ సైన్యంతో పర్షియా నుంచి భారత్ పైకి బయలుదేరాడు. భారతీయ ఐక్య బలాన్ని చూసిన తర్వాత అలెగ్జాండర్ భయకంపితుడై వెనక్కి పారిపోయాడు. భారత్ను కొల్లగొట్టాలన్న అలెగ్జాండర్ కల కలగానే మిగిలిపోయింది. ఆ సమయంలో చాణక్యుడు ప్రదర్శించిన దౌత్యనీతే అలెగ్జాండర్కు అడ్డుకట్ట వేసి వెనక్కి తరిమిందని చెప్పొచ్చు. భారతీయులు సగర్వంగా జ్ఞప్తికి తెచ్చుకోవాల్సిన వ్యక్తి ఆర్యభట్. ఈ మహర్షి సున్నాను కనిపెట్టి, అంటే శూన్యం కనిపెట్టి గణిత శాస్త్రానికి ఆద్యుడిగా నిలిచాడు. ఈ మహర్షిని తరతరాలకు గుర్తు చేసే ప్రయత్నంలో భాగంగానే భారత ప్రభుత్వం తాను ప్రయోగించిన తొలి ఉపగ్రహాన్ని ఆర్యభట్ట అని నామకరణం చేసింది. కేవలం సున్నా మాత్రమే కాదు, అనేక ఆధునిక గణిత శాస్త్ర పద్ధతులను ఆయన ఆవిష్కరించారు. పశ్చిమ దేశాలు ఒకటి రెండు అని వేళ్లపై లెక్కిస్తున్న కాలంలోనే ఆయన భూ పరిభ్రమణ వేగాన్ని ఖచ్చితంగా లెక్కించగలిగిన మేధావి. పంజాబ్లోని తక్షశిల క్రీస్తుపూర్వం ఏడు వందల నాటిది. ప్రపంచంలోకెల్లా అత్యంత పురాతనమైన విశ్వవిద్యాలయం. ప్రపంచం నలుమూలల నుంచి దాదాపు పదివేలకు మందికి పైగా విద్యార్థులు ఇక్కడికి వచ్చి అరవైకి పైగా విభిన్న పాఠ్యాంశాలను అభ్యసించేవారు. బీహార్లోని నలంద విశ్వవిద్యాలయం క్రీస్తుపూర్వం నాలుగు వందల సంవత్సరంలో ప్రపంచంలో అతిపెద్ద విశ్వవిద్యాలయం. సంస్కృతం ఐరోపా భాషలన్నింటికీ మాతృభాష. కంప్యూటర్లలో వినియోగానికి అత్యంత అనువైన భాషగా సంస్కృతం గుర్తింపు పొందిందన్న విషయాన్ని ఫోర్బ్స్ పత్రిక పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆనాటి సంచికలో ప్రచురించిన కథనం వెల్లడించింది. మార్క్ ట్వెయిన్ మాటల్లో చెప్పాలంటే భారత్ మానవ జాతికి మూలం మాత్రమే కాదు, మానవ భాషలకు పుట్టినిల్లు, చరిత్రకు మాతృభూమి, మహామహులకు జన్మభూమి, సంస్కృతి సాంప్రదాయాలకు ఆదిమూలమైన ప్రదేశం. ప్రపంచంలో అత్యంత పురాతనమైన వైద్యశాస్త్రం ఆయుర్వేదం. ప్రపంచపు పురాతన వైద్యుడు చరకుడు. అందుకే ఆయన మనకు ఆయుర్వేద పితామహుడిగా గుర్తింపు పొందాడు. సుశ్రుతుడు ప్రపంచపు పురాతన శస్త్రచికిత్సా నిపుణుడు. మూడు వేల ఏళ్ల క్రితమే ఆయన అత్యంత సంక్లిష్టమైన క్యాటరాక్ట్, కాలేయంలో రాళ్లు, కృత్రిమ కాళ్ల ఏర్పాటు, సిజేరియన్స్, ఫ్రాక్చర్స్, ప్లాస్టిక్ సర్జరీ వంటి మాత్రమే కాదు, బ్రెయిన్ సర్జరీ వంటి శస్త్రచికిత్సలను విజయవంతంగా చేశాడు. దాదాపు వందకు పైగా శస్త్రచికిత్సలలో మత్తుమందు అంటే అనస్థీషియా వినియోగాన్ని, నూట ఇరవై ఐదుకు పైగా పరికరాలను ఏ విధంగా వినియోగించాలన్న అంశాలను ఆయన తన పుస్తకం సుశ్రుత సంహితలో సవివరంగా ప్రస్తావించాడు. అంతేకాదు, physiology, embryology, anatomy, metabolism, etiology వంటి వైద్యశాస్త్ర సంబంధిత అంశాలపై అనేక పుస్తకాలు రచించాడు. ఈ పుస్తకాలను మనం ఇప్పుడు భండార్కర్ ఓరియంటల్ ఇన్స్టిట్యూట్, పతంజలి యోగాపీఠ్ వంటి సంస్థల్లో చూడొచ్చు. భారత్ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనిక దేశం. ప్రపంచ జీడిపిలో ముప్పై శాతం మనది. క్రీస్తు శకం పదిహేడు వందల సంవత్సరంలో మన దేశాన్ని ఆక్రమించుకున్న బ్రిటిష్ సంపదను దోచుకెళ్లారు. అత్యంత ఆహ్లాదకరమైన వేడి వాతావరణం, సారవంతమైన నేలలు, అపార ఖనిజ సంపద, ప్రపంచవ్యాప్త ఎగుమతులు భారత్ను ప్రపంచ ఆకర్షక దేశంగా మార్చి ఆక్రమణదారులను ఆకర్షించాయి. మొఘల్, బ్రిటిష్, పోర్చుగీసు వారి దురాక్రమణల తరువాతే భారత్లో సంపద తగ్గిపోయింది. భారత్ పురాతన కాలంలో బంగారం, వజ్రాలు, ముత్యాలు, కెంపులు, వైఢూర్యాలు వంటి విలువైన రాళ్లకు ఏకైక నిలయం. గుజరాత్లోని సోమనాథాలయాన్ని ధ్వంసం చేసి అక్కడి శివలింగాన్ని పెకలించిన మహమ్మద్ గజనీ అక్కడి అపారమైన సంపదను లూటీ చేశాడు. ఇప్పటికీ ప్రపంచంలో అత్యంత విలువైన వజ్రంగా పరిగణించబడుతున్న కోహినూర్ నూట ఆరు క్యారెట్లు పురాణ పురుషుడు కృష్ణుడి కిరీటంలోనిదే. దీనిని తస్కరించిన బ్రిటిష్ వారు తమ దేశానికి తరలించుకుపోయారు. నౌకాయాన కళను తొలుత రూపొందించింది భారతదేశమే. అంతేకాదు, విమానాలు, నౌకలు నిర్మాణాన్ని కూడా తొలుత ప్రారంభించింది మన దేశమే. ప్రస్తుతం ఇంగ్లీష్లో మనం నేవీ అని చెప్పుకుంటున్న పదం సంస్కృతంలోని నౌ పదం నుంచి నౌకాయానం అంటే నావిగేషన్ అన్న పదం సంస్కృతంలోని నావ్ గతి నుండి ఉద్భవించినవే. గణితం, శాస్త్ర విజ్ఞానం మన దేశంలోనే ఆవిర్భవించాయి. భూమి సూర్యుడి చుట్టూ పరిభ్రమించటానికి మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఐదు ఎనిమిది ఏడు ఐదు ఆరు నాలుగు ఎనిమిది నాలుగు రోజుల సమయం పడుతుందని ఖచ్చితంగా ప్రతిపాదించింది గణిత శాస్త్రవేత్త భాస్కరాచార్యుడు. గణితంలో ఉపయోగించే పై విలువను, పైథాగరస్ సిద్ధాంతాన్ని, బీజగణితాన్ని, త్రికోణమితి, కాలిక్యులస్ వంటి గణిత నిర్వచనాలు, ఇలా గణిత శాస్త్రంలోని ప్రతి ఒక్క అంశము భారత్లోనే ఆవిర్భవించిందన్నది అక్షర సత్యం. వైర్లెస్ కమ్యూనికేషన్ విధానంలో నిపుణుడు ప్రొఫెసర్ జగదీష్ చంద్రబోస్. విశ్వం వందల కోట్ల సంవత్సరాల నాడు ఆవిర్భవించిందని మన పూర్వ మహర్షులు చేసిన ప్రతిపాదన ఆధునిక శాస్త్రవేత్తలు అంగీకరించిన వాస్తవం. ఎటువంటి శాస్త్రీయ పరికరాలు అవసరం లేకుండానే గణితాన్ని ప్రపంచానికి అందించిన భారతీయులకు సదా రుణపడి ఉంటామని సైంటిస్ట్ ఆఫ్ the సెంచరీగా ప్రసిద్ధి చెందిన ఐన్స్టీన్ చెప్పిన మాటలు భారతీయ శాస్త్ర విజ్ఞాన వైభవానికి నిలువెత్తు దర్పణాలు. సాగునీటి పారుదల, నిర్మాణ రంగం, వాస్తుకళకు కూడా ఆద్యులు భారతీయులే. ప్రపంచంలో అత్యంత పురాతనమైన కృత్రిమ సరస్సు చంద్రగుప్త మౌర్యుల కాలంలో సౌరాష్ట్ర రాజు రుద్రదమనుడు నిర్మించాడు. భారతీయ కళలు, వాస్తుశాస్త్ర వైభవానికి అజంతా ఎల్లోరా గుహల్లోని అత్యద్భుత శిల్ప సంపద, ఖజురహో ఆలయం, శ్రావణ బెళగొళలోని ఏకశిలా విగ్రహం, కోణార్క్ ఆలయం, మధుర మీనాక్షి ఆలయం చక్కని ఉదాహరణలు. ఖజురహో ఆలయాన్ని ఇప్పటి తరం సెక్స్ బూతుబొమ్మల ఆలయమని దూషిస్తున్నప్పటికీ అది మనలోని కుండలిని శక్తిని ప్రేరేపించే తాంత్రిక శృంగారాన్ని బోధించే ఆలయమన్నది సుస్పష్టం. చదరంగం, పోలో, పాములు, నిచ్చెనలతో కూడిన వైకుంఠపాళి వంటి క్రీడలు భారతీయుల సొంతం. వేదాంతాన్ని బోధించే మతాలన్నీ భారత్లోనే పురుడు పోసుకున్నాయి. ప్రపంచ జనాభాలోని ఇరవై ఐదు శాతం మంది ప్రజలు హిందూ మతాన్ని, దాన్ని ఉపమతాలు అంటే బౌద్ధ, జైన, సిక్కు మతాలను అనుసరించేవారే. ప్రపంచంలోని మరే ఇతర నాన్ ఇస్లామిక్ దేశం కన్నా అత్యధిక సంఖ్యలో ముస్లింలు భారత్లోనే ఉన్నారు. వీరంతా కలిసిమెలిసి జీవిస్తున్నందునే భారత్ భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలిచింది. సంగీతం, నాట్య కళలకు పుట్టినిల్లు భారత్. కథకళి, భరతనాట్యం, కూచిపూడి, దాండియా వంటి శాస్త్రీయ నృత్యాలు భారతీయ సంస్కృతిలోని భాగాలే. హిందూ మతం నాట్యాన్ని దైవకళగా ఆరాధిస్తుందనేందుకు శివుణ్ణి నటరాజుగా ఆరాధించటమే నిలువెత్తు సాక్ష్యం.
భారతీయ సంపదకు ఆకర్షితుడైన కొలంబస్ భారత్కు దగ్గర దారిలో చేరే ప్రయత్నంలో అమెరికా ఖండాన్ని కనుగొన్నాడు. ప్రపంచంలో భిన్న భౌగోళిక లక్షణాలున్న కొద్ది దేశాలలో మన దేశం ఒకటి. ఇసుక ఎడారులు రాజస్థాన్లో ఉన్నాయి. మంచు పర్వత సానువులు హిమాలయాలు, తేమ ప్రదేశాలు మేఘాలయ, సుందర పర్వత శ్రేణులు కాశ్మీర్, సిమ్లా, డార్జిలింగ్ తదితర ప్రాంతాలు, తీర ప్రాంతాలలో ఉన్న అసంఖ్యాక బీచులు, పడమటి కనుమల్లోని నీలగిరిల్లో ఉన్న దట్టమైన అడవులు, బ్యాక్ వాటర్ కేరళ జలపాతాలు, అలాగే ప్రపంచంలోని వంద అత్యుత్తమ జలపాతాలలో నలభై ఒకటి మన దేశంలోనే ఉన్నాయి. నదీ సముదాయాలు గంగా, యమున, బ్రహ్మపుత్ర, సుందరమైన సరస్సులు దాల్, పెరియార్, కొల్లేరు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో విశేషాలు. ప్రస్తుతం యువత ఆత్మరక్షణ కోసం నేర్చుకుంటున్న కుంగ్ఫు వంటి మార్షల్ ఆర్ట్స్ కూడా పుట్టినిల్లు భారతదేశమే. కలారిపయాట్టు, సిలాంబస్ వంటి ప్రపంచపు అత్యంత పురాతన మార్షల్ ఆర్ట్స్ ఇక్కడ పుట్టినవే. కలారిపయాట్టు నుంచి రూపొందించిందే కుంగ్ఫు. హింసకు తావు లేకుండా స్వతంత్రాన్ని సాధించిన తొలి దేశం భారత్. అందువల్లే మహాత్మా గాంధీ పుట్టినరోజును అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా పాటిస్తున్నాం. ప్రపంచంలో అత్యధికంగా ఇంగ్లీష్ మాట్లాడేది కూడా మన దేశంలోనే. ప్రపంచంలోకెల్లా అత్యధిక సంఖ్యలో శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు ఉన్నది కూడా మన దేశంలోనే. అమెరికా, జపాన్ తరువాత దేశీయంగా సూపర్ కంప్యూటర్ తయారు చేసే సత్తా కలిగిన ఏకైక దేశం భారతదేశం. ఇప్పుడు కూడా ఆధునిక శాస్త్ర విజ్ఞానానికి, శాస్త్ర పరిశోధనలకు నేతృత్వం వహిస్తున్నది భారతీయులే. భారత్లో కొనసాగుతున్న అవినీతి ప్రభుత్వాలు, పాలకవర్గాల నిర్వాకం కారణంగా భారతీయులు చేసే ఆధునిక శాస్త్ర పరిశోధనలన్నీ అమెరికా, ఐరోపా ల్యాబ్స్లో కొనసాగుతున్నాయి. పెంటియం చిప్ రూపకర్త, సన్ మైక్రోసిస్టమ్స్ సహ వ్యవస్థాపకుడు, అలాగే హాట్మెయిల్ రూపకర్త వంటి వారందరూ భారతీయులేనన్నది ఇందుకు ఉదాహరణ మాత్రమే. Google Labs, Silicon Valley, NASA వంటి సంస్థలు, ప్రఖ్యాత అమెరికన్ యూనివర్సిటీలలో ప్రొఫెసర్లుగా పనిచేస్తున్న వారు, ఇతర దేశాలలో పేరు తెచ్చుకున్న శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, పారిశ్రామికవేత్తల్లో అత్యధికులు భారతీయులే. ఆధునిక ప్రపంచాన్ని శాసిస్తున్న information technology I T hub Bharat. ప్రపంచంలోని I T సేవల్లో సగానికి పైగా భారత్కే అవుట్సోర్సింగ్ వస్తున్నాయి. కేవలం వాల్మార్ట్ సంస్థ ఒక్కటే దాదాపు వంద కోట్ల డాలర్ల విలువైన ప్రాజెక్టులను భారత్కు అవుట్సోర్స్ చేసింది. గ్యాస్ ఆధారిత విద్యుత్ ఉత్పాదక వ్యవస్థల్లో సైతం భారత్ ముందంజలో ఉంది. ఈ వ్యవస్థల ద్వారా ప్రస్తుతం మూడు వేల మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి అవుతోంది. రెండు వేల ఇరవై సంవత్సరం నాటికి దీనిని ముప్పై వేల మెగావాట్ స్థాయికి పెంచాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఇక వినోద రంగంలో సైతం భారత్దే అగ్రస్థానం. దాదాపు వెయ్యికి పైగా టీవీ ఛానళ్లతో భారత్ ప్రపంచంలోనే నంబర్ వన్ గా నిలిచింది. భూమండలంలోనే అతి తక్కువ ఛార్జీలతో వేగంగా విస్తరిస్తున్న టెలికాం మార్కెట్ భారత్ ఒక్కటే. అంతేకాదు, సౌర విద్యుత్ ఉత్పత్తిలో కూడా అగ్రస్థానం మనది. సోలార్ ఫోటోవాల్టాయిక్ సెల్స్ ద్వారా మూడు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న భారత్ ఈ రంగంలో మూడో స్థానంలో నిలిచింది. పవన విద్యుత్ ఉత్పత్తిలో భారత్ది నాలుగో స్థానం. సోలార్ థర్మల్ పవర్ ఉత్పత్తిలో తొమ్మిదో స్థానంలో నిలిచిన భారత్ రెండు వేల ఇరవై రెండు నాటికి మొత్తం రెండు కొత్త యూనిట్లతో ఐదో స్థానానికి చేరుకోవాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. చిన్న కార్ల ఉత్పత్తిలో భారత్ ప్రపంచంలోనే రెండో స్థానంలో నిలిచింది. మొత్తం యాభైకి పైగా భాషల్లో ఐదు వందల వార్తాపత్రికలతో భారతీయ పత్రికా ప్రపంచం ప్రపంచంలోనే నెంబర్ వన్. ప్రపంచంలోకెల్లా అత్యధిక స్థాయిలో ఎలక్ట్రానిక్ గుర్తింపు వ్యవస్థ ఆధార్ మన దేశంలోనే ఉంది. ఏటా నాలుగు వందలకు పైగా చిత్రాలను నిర్మిస్తూ బాలీవుడ్ ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలిచింది. ఇక ప్రాంతీయ భాషా చిత్రాలను కూడా కలుపుకుంటే ప్రపంచంలోనే మరే ఇతర దేశంలో కన్నా మన దేశంలోనే మూడు రెట్లు ఎక్కువగా చిత్రాలు విడుదలవుతున్నాయి. ఈ పాలు, పాల ఉత్పత్తులు, కొబ్బరి, అల్లం, తేయాకు, మిరియాల వంటి వస్తువుల ఉత్పత్తిలో మనమే ఫస్ట్. పశు సంపదలో సైతం భారత్ నెంబర్ వన్. బియ్యం, గోధుమ, మత్స్య సంపద, కొబ్బరి వంటి ఉత్పత్తుల విషయంలో సైతం భారత్ ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకటి కావటం విశేషం. ప్రపంచంలో ప్రజలకు అత్యధిక స్థాయిలో ఉపాధి హామీ కల్పిస్తున్న కార్యక్రమం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ పథకంలో పాల్గొంటున్న వారికి నిర్దిష్ట సమయంలో వేతనాలు చెల్లించే విధంగా దాదాపు రెండు కోట్ల బ్యాంక్, పోస్టాఫీస్ పొదుపు ఖాతాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఒక అభివృద్ధి కార్యక్రమం కోసం ఈ సంఖ్యలో బ్యాంక్ ఖాతాలను ప్రారంభించడం బహుశా ప్రపంచంలో ఇదే తొలిసారి కావచ్చు. ప్రపంచంలోనే అతిపెద్ద చమురు శుద్ధి కర్మాగారం గుజరాత్లోని జామ్నగర్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ నిర్వహిస్తోంది. దేశంలోని మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో దాదాపు ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది చిన్నారులకు ప్రపంచంలోనే అత్యంత విస్తృత స్థాయిలో మధ్యాహ్న భోజనం అందిస్తోంది కేవలం కేవలం మన దేశంలోనే. ఇక భారతీయ రైల్వే వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత విస్తృతమైన నెట్వర్క్. ప్రపంచంలో అత్యధిక స్థాయిలో ఉద్యోగాలు కల్పించిన టాప్ టెన్ సంస్థల్లో భారతీయ రైల్వే వ్యవస్థకు చోటు దక్కడం విశేషం. ప్రస్తుతం ఫార్మా రంగంలో ప్రపంచంలో ఐదో స్థానంలో నిలిచిన భారత్ త్వరలోనే ఈ రంగంలో ప్రథమ స్థానానికి చేరుతుందన్న అంచనాలు ఉన్నాయి. చంద్రయాన్ కార్యక్రమం విజయవంతం అయిన తర్వాత చంద్రుడిపై అడుగుపెట్టిన దేశాల జాబితాలో భారత్కు చోటు దక్కిన విషయం తెలిసిందే. రోదసీ పరిశోధనల్లో ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకటిగా భారత్ నిలిచింది. ప్రపంచంలో అత్యంత విస్తృతమైన ఆకర్షణీయమైన స్టాక్ మార్కెట్లలో భారతదేశం ఒకటి. ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో షేర్ హోల్డర్స్ ఉన్న సంస్థల్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ the మొదటి స్థానం. మొత్తం ఎనభై మూడు వేలకు పైగా బ్యాంకు శాఖలతో ప్రపంచంలోని అత్యుత్తమ ఐదు వందల బ్యాంకులతో భారతీయ బ్యాంకింగ్ వ్యవస్థ ఈ రంగంలో అగ్రస్థానంలో నిలిచింది. ప్రపంచంలోని అత్యంత వయోవృద్ధుడైన బ్లాగర్ రామ్డాల్ బుటి సింగ్ తొంభై ఏడు భారతీయ సంతతికి చెందినవాడే. భారత్కు ప్రపంచంలోనే అత్యధిక సైనిక శక్తి ఉంది. పదమూడు లక్షల మంది క్రియాశీలక సైనికులతో పాటు మరో పది లక్షల మంది రిజర్వ్ సైనికులతో ప్రపంచంలో రెండో స్థానంలో నిలిచింది భారత్. శాస్త్ర సాంకేతిక రంగాలలో ప్రపంచంలోనే శిఖరాయమానంగా నిలుస్తోంది భారత్. ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో రెండో స్థానంలో ఉన్న భారత్ కొనుగోలు శక్తిలో నాలుగో స్థానంలో నిలిచింది. సిలికాన్ వ్యాలీలో ఉన్న టెక్ స్టార్టప్ సంస్థల్లో యాభై శాతానికి పైగా భారతీయ భారతీయ అమెరికన్లకు చెందినవే. ప్రపంచంలో ప్రతిష్టాత్మక యూనివర్సిటీలకు విద్యార్థులను పంపటంలో భారత్ అమెరికా తరువాతి స్థానంలో నిలిచింది. జాతీయ రహదారుల నెట్వర్క్ విస్తరణ విషయంలో సైతం అమెరికా తరువాతి స్థానం మనది. భారతీయ మేధోశక్తిని అత్యధికంగా కొనుగోలు చేస్తున్న దేశం అమెరికా. భారత్లోని అత్యధిక విద్యావంతులు మన దేశం వదిలి తమ కలలను సాకారం చేసుకునేందుకు అమెరికాలో వాలిపోతున్నారు. దేశభక్తి కలిగిన కొంతమంది మాత్రం మన దేశంలోనే ఉండిపోతున్నారు. మన దేశంలో భారీ స్థాయిలో కొనసాగుతున్న అవినీతి, రాజకీయ జోక్యం వంటి అంశాలతో మన మేధావులు ఇతర దేశాల వారికి సేవలందిస్తూ వారికి ఆర్థిక వనరులుగా మారిపోవటం విచారకరం. మన దేశంలో ప్రతిభావంతులను పరిగణనలోకి తీసుకుంటే అమెరికా కన్నా పది రెట్లు ఎక్కువగా పారిశ్రామికవేత్తలు మన దేశంలో ఉండాలి. ఇప్పటికైనా మనం మరింత మంది ధోనీలు, అంబానీలు, ఐశ్వర్యలు, కలాం లాంటి వారిని ప్రపంచానికి అందించే ప్రయత్నం చేయాలి. అప్పుడే అప్పుడే మన దేశం ప్రపంచానికి మార్గదర్శకం కాగలదు. ప్రపంచంలోని అనేక దేశాలలో ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించేవారిని అణచివేస్తుంటారు. కేవలం మన దేశంలో మాత్రమే వైవిధ్యమైన నాయకత్వం కనిపిస్తుంది. ఇది భారత్లో, కేవలం భారత్లో మాత్రమే సాధ్యం. ఈ వివరాలు పరిశీలిస్తే నా మాటలు నిజమన్న విషయాన్ని మీరు అంగీకరిస్తారు. రెండు వేల మూడులో రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం ఒక ముస్లిం, ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ఒక హిందువు, రక్షణ మంత్రి జార్జ్ ఫెర్నాండేజ్ క్రైస్తవుడు, ప్రతిపక్ష నేత సోనియా గాంధీ క్రైస్తవ మతానికి చెందిన వ్యక్తి. నాలుగేళ్ల తర్వాత రెండు వేల ఏడులో రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ ఒక హిందువు, ప్రధాని మన్మోహన్ సింగ్ ఒక సిక్కు, ఉపరాష్ట్రపతి హామిద్ అన్సారీ ఒక ముస్లిం, ప్రతిపక్ష నేత ఎల్కే అద్వానీ ఒక హిందువు, పాలకపక్ష నేత సోనియా గాంధీ క్రైస్తవ మతానికి చెందిన వ్యక్తి. ఇక ప్రస్తుతానికి వస్తే రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ హిందువు, ప్రధాని నరేంద్ర మోదీ ఒక హిందువు, ఉపరాష్ట్రపతి హామిద్ అన్సారీ ఒక ముస్లిం, ప్రతిపక్ష నేత సోనియా గాంధీ క్రైస్తవ మతానికి చెందిన వ్యక్తి, పాలకపక్ష నేత నరేంద్ర మోదీ ఒక హిందువు. ఇక ముగింపు విషయానికొస్తే ఇలా చెప్పుకుంటూ పోతే ఈ జాబితా అనంతం. అవినీతి రాజకీయవేత్తలు, లోపభూయిష్టమైన పాలనా యంత్రాంగం తప్పులతో కొన్ని ప్రతికూల అంశాలు ఉన్నాయన్నది నిర్వివాదాంశం. అయితే గణతంత్ర దినోత్సవ శుభ సమయంలో ఈ ప్రతికూలతలను కాసేపు పక్కన పెట్టి మనం గొప్పతనాన్ని గుర్తించి భారతీయులుగా గర్విద్దాం. జాతీయ పతాకానికి వందనం చేసి జాతీయత స్ఫూర్తిని చాటుదాం. భారతీయుడిగా సగర్వంగా చెప్పుకుందాం. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇదండి సుసంపన్న భారతదేశం. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, ఎంత అమోఘంగా ఉందో. ఇలాంటి ఎన్నో అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీకు చేరువ చేయాలన్నదే మా ప్రయత్నం. మీకు చేరువ కావాలంటే మీరు సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాల్ని, సూచనల్ని మాకు పంపించండి. పంపిస్తారు కదా.